మే మూడు యోహాను సువార్త తొమ్మిదవ అధ్యాయము ముప్పై ఐదు నుండి నలభై ఒకటి వరకు. క్రీస్తు దయ, నమ్రత ఎంత గొప్పదో మనం ఈ వచనాల్లో గమనిస్తాం. ఈ బీదవాడైన గుడ్డివాణ్ణి యూదయ సంఘం నుండి వెలివేసిన వెంటనే యేసు అతన్ని కనుగొని ఆదరణ మాటలతో ఆదరిస్తాడు. ఇశ్రాయేలీయునికి బహిష్కరణ ఎంత గొప్ప బాధాకరంగా ఉంటుందో ఆయనకు బాగా తెలుసు గనుక వెంటనే అతన్ని కనుగొని ధైర్యపరిచాడు. ఆయన సమరయ స్త్రీకి తప్ప మరెవ్వరికీ బయలుపరుచుకోనంత విధంగా ఈ వ్యక్తికి తన్ను తాను బయలుపరుచుకున్నాడు. దేవుని కుమారుడు ఎవరు అని అతడు అడిగిన ప్రశ్నకు, నీవాయనను చూచుచున్నావు, నీతో మాట్లాడుచున్నవాడు ఆయనే అని ఆయన జవాబిచ్చెను. క్రీస్తు మనసు గురించిన అనేక ఉదాహరణల్లో ఇక్కడ ఒక ఉదాహరణ మనకుంది. తన కోసం తన ప్రజలు ఎలాంటి సమస్యల్లో బాధపడతారో, మహోన్నత స్థితి నుండి దీనస్థితి వరకు ఏమి జరుగుతుందో ఆయనకు బాగా తెలుసు. ఆయన వారి నష్టాలు, శ్రమలు, అవమానాలు మరియు హింసల గురించిన వివరాలను తన వద్ద పెట్టుకుంటాడు. అవి నీ కవిలలో అనగా పుస్తకంలో కనబడును కదా. కీర్తన యాభై ఆరు ఎనిమిది. అక్కర సమయంలో ఆదరణతో వారి హృదయాల వద్దకు ఎలా రావాలో, మనుషులంతా వారిని ద్వేషించినప్పుడు వారితో సమాధానంగా ఎలా మాట్లాడాలో ఆయనకు బాగా తెలుసు. ఒకవేళ జ్ఞానాన్ని సరిగ్గా వినియోగించకపోతే దాన్ని కలిగి ఉండడం ఎంత ప్రమాదకరమో ఈ వచనాల్లో మనం గమనిస్తాం. తమకు సకల మతపరమైన సత్యాలు తెలుసని యూదుల నాయకులు పూర్తిగా నమ్మారు. వారు అజ్ఞానంగా ఉండడం మరియు ఆత్మీయ దృష్టి కలిగి ఉండకపోవడం అనే ఆలోచనపై కోపోద్రిక్తులయ్యారు. మేము కూడా గుడ్డివారమా అని వారు అడిగారు. అప్పుడు బలమైన వాక్యం ఉంది, మీరు గుడ్డివారైతే మీకు పాపము లేకపోవును గాని చూచుచున్నామని మీరిప్పుడు చెప్పుకొనుచున్నారు గనుక మీ పాపం నిలిచి ఉన్నది. జ్ఞానం మనిషి తలలో మాత్రమే అంటిపెట్టుకుని అది అతని హృదయాన్ని, జీవితాన్ని ప్రభావితం చేయనప్పుడు అది అత్యంత ప్రమాదకరమైన విషయంగా మారుతుంది. అంతేకాకుండా ఆ జ్ఞానాన్ని కలిగి ఉన్న వ్యక్తి స్వీయ మోసంతో, స్వీయ సంతృప్తితో నిండిపోయి తనకు సమస్తం తెలుసనే భ్రమలో ఉంటాడు. ఫలితంగా అతని ఆత్మ మనిషి పతనమైపోయే ఘోరమైన స్థాయికి వస్తుంది.
నాకు అది తెలుసు, నేను అజ్ఞానిని కాదు అని చెబుతూ తన పాపాలను హత్తుకునే వ్యక్తి కంటే నేను బీదవాడనైన గుడ్డివాణ్ణి, పాపిని, నాకు దేవుడు నేర్పించాలి అని చెప్పేవానికే ఎక్కువ నిరీక్షణ ఉంది. ఆ మొదటి వ్యక్తి పాపం ఇంకా నిలిచే ఉంటుంది. ధ్యానం కోసం దేవుడు స్వీయ సంతృప్తిని, గర్వాన్ని కాకుండా దీనత్వాన్ని, ఆధారపడడాన్ని కోరుకుంటున్నాడు.